చేతి గుర్తుకే ఓటే.
అద్భుతమైన జర్నీ, వండర్ఫుల్ జర్నీ. ఒక రెండు నెలల్లో మనిషి ఇంతగడా చేయొచ్చా, ఇంత గొప్పగా రాజకీయాన్ని చేయొచ్చా, ఇంత అద్భుతమైన రెస్పాన్స్ ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కని విని ఎరుగని రీతిలో యావత్ ప్రపంచంలో రెండు నెలల్లో ఒక నియోజకవర్గం ఇంత చేయగలుగుతుందా అంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఇది తప్పకుండా చాలా వరకు ఘన విజయం సాధించినాం. ఇప్పటికే భూస్థాపితం చేసేద్దామనుకున్న పార్టీలన్నీ కాంగ్రెస్ పార్టీని ఈరోజు శిఖర స్థాయిలో ఉంది. సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, ఎంతోమంది ఇండిపెండెంట్ అభ్యర్థులతో సైతం ఈరోజు బలంగా అందరూ ఒకటై మమేకమై ఈరోజు కాంగ్రెస్ సీనియర్ నాయకులందరూ ఒకటై ఒక్కొక్కరుగా ఉన్నవాళ్ళు వంద మంది అయినారు, వేల మంది అయినారు. ఈరోజు లక్షల మందిలో చలనం తీసుకొని వచ్చినాం. ఇంత గొప్ప చలనం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదమ్మా, ఎవరు ఇంత గొప్పగా చేయలేదు. నేను నా జీవితాంతకాలము మీకందరికీ రుణపడి ఉంటాను. నా గురించి వచ్చిన అమ్మలు, అక్కలు ఎండనక వాననక అగో రాత్రులు శ్రమించి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా స్నేహితులు, నా ఫ్రెండ్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అవ్వాతాతలు, ఒకరిని కాదు ఇద్దరిని కాదు, జీవితాంతకాలము మీకు రుణం తీర్చుకుంటానే ఉంటాను తల్లి. ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలకే నా జీవితం అర్పణ చేస్తూ ఉండా. ఇక పైన నా జీవితం మీ సేవకై అందుకే అంకితం. ఇంకెప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి మీకు సేవ చేసుకుంటానే ఉంటాను. తప్పకుండా ఐదేళ్ళకు ఒకసారి వచ్చి రాజకీయ నాయకులు ఉద్దుత్తు చూపును టాటా చెప్పి ఏదో నాలుగు కాసులు పంచి గెలుచుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఈసారి తప్పకుండా ఎవరైనా సరే ఎవరైనా సరే వంగి పనిచేయాల్సిందే. తప్పకుండా ఈసారి నూటికి నూరు రూపాయలు గెలుస్తాం. గెలిచి మా పలమనేరు నియోజకవర్గాన్ని అద్భుతంగా ఇంప్లిమెంట్ చేసుకుంటాము. అందరికీ మరొక్కసారి నా పాదాభివందనం. మూడో నెంబరు గుర్తుకి మూడో నెంబరు గుర్తుకి మూడో నెంబరు గుర్తుకి ఓటేయండి. ఒకసారి ఒక ప్రభుత్వాన్ని లా లాస్ట్ టైమే పక్కన పెట్టేసినాం. రెండు వేలు ఇచ్చినంత మాత్రాన ప్రభుత్వాన్ని నెత్తిన పెట్టుకోం. ఆల్రెడీ ఈసారి ఈ ప్రభుత్వాన్ని చూసినాం. వీళ్ళు రెండు వేల ఐదు వందలు ఇచ్చిన దీన్ని నెత్తిన పెట్టుకోం. రెండు ప్రభుత్వాలు చూసేసినాం. ఒకటో నెంబర్ బాయా, రెండో నెంబరు బాయా, ఇప్పుడు మూడో నెంబరు ముఖ్యంగా వచ్చింది అదృష్ట సంఖ్య. మూడో నెంబర్కి చేయి గుర్తుకు ఓటేసేయండి. తప్పకుండా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి ఇంటిలోని మహిళకి, ఒక మహిళకి పెద్ద కుటుంబ పెద్దకే తప్పకుండా వస్తుంది. నెల నెల మనిషికి రెండు వేల రూపాయలు చొప్పున ఆ లెక్కను లెక్కేసుకుంటే ఆ కుటుంబంలో. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని అందరూ ఆదరించండి అమ్మా. అందరూ పోండి, పోయి ఇంట్లో అంతా చెప్పండి. రెండు వేల రూపాయలు ఇస్తే ఐదేళ్ళు కాసు రాదు. అదే కాంగ్రెస్ పార్టీని ఇంకా ఐదు సంవత్సరాలు కాసు వస్తుంది. ఐదు సంవత్సరాలకు ఐదు లక్షలు వస్తుంది. ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించుకుంటాం. తప్పకుండా అందరికీ చెప్పేయండి అమ్మా. వాళ్ళు ఇచ్చిన రెండు వేలు తీసుకోండి, రెండున్నర వేలు తీసుకోండి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. సరేనమ్మా? కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అమ్మా తప్పకుండా. Thank you.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై శంకరన్న, జై కాంగ్రెస్, శంకరన్న నాయకత్వం.